అందరికీ నమస్తే. ఇక్కడ ఈ వీడియోలో మీకు రసాయన వ్యవసాయం చేసేవారి పొలం, అలాగే గో ఆధారితంగా సుభాష్ పాలేకర్ గారి కృషిలో ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వారి పొలం ఎలా ఉంటుందనేది ఒక చిన్న వ్యత్యాసాన్ని చూపించే ప్రయత్నం చేస్తానండి. ఇక్కడ ఏమవుతుందంటే, మనం గో ఆధారితంగా చేసేటువంటి వ్యవసాయంలో జీవామృతం, ఘనజీవామృతం, అలాగే పంచగవ్య, అది ఫార్ములా ప్రకారం పంచగవ్య తయారు చేసి భూమికి అలాగే మొక్కలకి ఇచ్చినా సరే, లేదా తగిన మోతాదులో గోమయం, గోపంచితం, అలాగే పాలు, మజ్జిగ, నెయ్యి వీటిని నేరుగా భూమికి ఇచ్చిన భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు సంఖ్య పెరుగుతుంది. ఇది జస్ట్ మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. ఈ గో ఆధారితంగా ఉండేటువంటి మెన్యూర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని భూమికి ఇవ్వడం వల్ల భూమి ఎలా గుల్లబారుతుంది, సూక్ష్మజీవులతో సజీవంగా మట్టి ఎలా మారుతుందనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మీకు ఆ వీడియోలో స్పష్టంగా కనపడుతున్నది వానపాముల యొక్క వ్యర్థాలండి. ఇది మా పొలం వ్యర్థాలు. పొలం అంతా అలాగే ఉంటుంది. పొలం అంతా అలాగే ఉంటుంది. ఇది అదైతే ఒక చిన్న గట్టు, ఎంత ఇది ఒక 1 ఫీట్ లేదా 1.5 ఫీట్ మాత్రం ఉంటుంది. ఇది గట్టు, ఇది ఇక్కడ మీకు కనపడుతున్నది. ఇటువైపు చూడండి, ఇది మా పక్కన ఉన్నటువంటి వారి పొలం, రసాయనాలు వేసినటువంటిది. నాట్లు మాతో పాటు ఒక 1 వీక్ 10 డేస్ అటు ఇటుగా 1 వీక్ ముందు వేశారు. మీకు అక్కడ నీటి బుడగలు ఉన్నాయి కదా, ఆ నీటి బుడగల్ని గమనించండి. నీళ్లు భూమి లోపలికి ఇంకిపోకుండా అడ్డుపడడం వల్ల ఏర్పడినటువంటి బుడగలు అవి. అలాంటి నీటి బుడగలు ఇటువైపు పొలంలో లేవు. వాటర్ కొద్దిగానే పెట్టాం. వానపాములు రంధ్రాలు చేస్తాయి. రంధ్రాలు చేయడం వల్ల భూమి లోపలికి నీరు ఇంకిపోతుంది. ఇక్కడ వీళ్ళు వాటర్ పెట్టారంటే ఒక 3 రోజుల పాటు అలాగే ఉండిపోతుంది, నీళ్లు ఇంకిపోకుండా.
ఇటువైపు మనం ఏంటంటే మనం ఇచ్చేది ఆరుతడిలో పండిస్తాం కాబట్టి ఇచ్చిన వెంటనే నీళ్ళైతే ఇంకిపోతుంది, కానీ నేల బీటలు వారడం కానీ అలాగే మనకు నిర్జీవంగా మారడం కానీ జరగదు మన పొలం. కారణం ఏంటంటే సూక్ష్మజీవులు. మనం ప్రకృతి వ్యవసాయంలో సూక్ష్మజీవులు వ్యవసాయం చేస్తాయి. ఇక్కడ ఒక నత్త చూడండి కదులుతోంది మెల్లగా. రకరకాల సూక్ష్మజీవులు. నేను నాకేంటంటే పొలంలో ఎన్ని రకాల కీటకాలు కనపడతాయి అన్ని రకాల కీటకాలు ఫోటో తీసి ఒక వీడియో చేయాలనేది కూడా ఆలోచన ఉంది. అది త్వరలో చేస్తాను కూడాను. ఇక్కడ ఈ వీడియో చూస్తున్నప్పుడే మీకు ఒక అనుమానం కలగచ్చు, పక్కన పక్కనే ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వారి పొలం పక్కనే ఈ రసాయన వ్యవసాయం చేసేటువంటి వారి పొలం కూడా ఉంటే ఆ రసాయనాల ఎఫెక్టు మీ పొలానికి ఉండదా అని అంటే, నేను అందుకే గట్టు దగ్గర కూర్చొని వీడియో చూస్తున్నా. ఇది ఎగ్జాక్ట్గా ఇది గట్టు, ఇటువైపు ఇది అంచు. వీళ్ళ పొలంలో ఉన్నటువంటి మట్టి, మన పొలంలో ఉన్నటువంటి మట్టి మీరు చూడండి. ఇక్కడ నా వీడియో సారాంశం ఏంటంటే, మనం ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మన పక్కనున్నటువంటి వారి పొలం సారవంతం అవుతుంది. అంటే ఆ రసాయనాల ఎఫెక్టు ఎక్కువ తగలకుండా వాళ్ళని కాపాడుతుంది అంటాను. ఆ రసాయనాల ఎఫెక్ట్ మన పొలంలోకి రాదు. ఎందుకంటే రానికుండా ఏం కాపాడుతాయంటే సైన్యంలాగా ఈ సూక్ష్మజీవులు కాపాడుతాయి. ఇదంతా వానపాముల యొక్క వ్యర్థాలు, సన్నటి వానపాములు. కాబట్టి నిర్జీవంతో ఉన్నటువంటి ఈ మట్టిని జీవం ఉండేలాగా చేస్తుంది ఈ వానపాములు. వానపాములతో కూడుకున్నటువంటి చరాచర సకల కోటి సూక్ష్మజీవులుగా చెప్పచ్చు. వీటికి మనం ఏం చేయాలంటే షెల్టర్ ఇవ్వాలి మన పొలంలో. ఆ షెల్టర్ ఏంటి అంటే మనం వేసేటువంటి పంట, అలాగే పంటతో పాటు వచ్చేటువంటి కలుపు మొక్కలు, ఇవన్నీ కూడా షెల్టర్ అవుతుంది ఈ సూక్ష్మజీవులకి. ఎలాగంటే ఈ సూర్యరశ్మి నుంచి, గాలి నుంచి తీసుకున్నటువంటి ఎనర్జీని ఈ మొక్కలు, ఉదాహరణకి ఇది మొక్క ఉంది, వరి మొక్క. ఇది కుల్లాకర్. మనం నాట్లు వేసి ఒక 15 రోజులైంది ఈ కుల్లాకరు. అలాగే సన్నగా ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కలుపు మొక్కలు స్టార్ట్ అయ్యాయి. ఈ సన్లైట్ నుంచి వచ్చేటువంటి ఎనర్జీ, అలాగే గాలి నుంచి తీసుకున్నటువంటి నత్రజని వేరు వ్యవస్థ ద్వారా సూక్ష్మజీవులకి ఆహారాన్ని అందిస్తుంది. అలాగే ఆ వేరు ఏదైతే ఉందో ఆ వేరు నివాసం అవుతుంది సూక్ష్మజీవులకి. ఇది చాలా మనం కొంత డీప్గా స్టడీ చేసినప్పుడు కొంత అర్థం అవుతుందండి. నేను పొలంలోనే ఉంటాం కాబట్టి వీటినన్నింటినీ మనం అబ్జర్వ్ చేయడం, మన పెద్దవాళ్ళు చెప్పడం, మనం వీటిని అబ్జర్వ్ చేసాం. కాబట్టి వీటికి తోడు మనం ఏం చేస్తున్నామంటే ఈ సూక్ష్మజీవుల యొక్క సంఖ్యను పెంచడానికి గోమయం, గోపంచితంతో కూడుకున్నటువంటి పంచగవ్య, అలాగే ద్రవజీవామృతం, ఘనజీవామృతాన్ని నేలకు ఇస్తున్నాం. అలాగే మొక్కలకి స్ప్రే చేస్తూ ఉన్నాం. ఇవి భూమి లోపలికి పడి సూక్ష్మజీవులకు ఆహారాన్ని అందిస్తూ సూక్ష్మజీవుల యొక్క సంఖ్యను పెంచుతూ ఉంటుంది. మనం కాస్త ఉదయాన్నే వస్తే పైనే కనపడుతుంది వానపాములంతా. ఇప్పుడు ఎండ కాబట్టి కాస్త లోతుకి వెళ్ళిపోయి ఉంటుంది. కాబట్టి ఇది ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వారి పొలంలో మనం గమనించవచ్చు కాక, దాంతోపాటు మరొక ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ ఇందాక కనపడింది చిన్న చిన్న తూనీగలు. తూనీగలు వరి పొలంలోనే ఎక్కువ కనపడుతూ ఉంటుంది. రసాయనాలు వేసేటువంటి వారి పొలంలో కనపడదు. నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. తూనీగలు ఏం చేస్తాయంటే, ఇక్కడ మనం మాట్లాడుతున్న సందర్భంలోనే వచ్చింది ఒకటి. ఇక్కడ చూడండి, చిన్న తూనీగ ఎగిరింది. ఈ వీడియో కోసం అన్నట్టు ముందుకు వచ్చింది. ఈ తూనీగలు వాటికి ఆహారం ఏంటంటే ఈ నీళ్ళల్లో తిరుగుతున్నటువంటి చిన్న చిన్న విషపు కీటకాలు. ఆ విషపు కీటకాలని మీకు కనపడింది కదా, ఆ తూనీగలు ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి. ఒక తూనీగ ఉంటే చాలు మనకు ఒక 10 అడుగులకి 10 అడుగులు ఎలాంటి విషకీటకాలు రాకుండా కాపాడుతూ ఉంటుంది. ఇలాంటి తూనీగలు కొన్ని వందల్లో వేలల్లో కనపడుతూ ఉంటుంది. ఇంకాస్త వరి మొక్కలు కాస్త ఏపుగా పెరిగాయంటే అవి వచ్చి వాటికి షెల్టర్ కాబట్టి, నివాసం కాబట్టి అక్కడ వచ్చి వాళ్తూ ఉంటుంది. మనం వేసేటువంటి విష రసాయనాలు, అది ఎరువుల రూపంలో కావచ్చు, మందుల రూపంలో కావచ్చు, అనేకానేక సూక్ష్మజీవుల్ని, పంటకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవుల్ని మనం మన చేతులారా చంపేస్తూ ఉన్నాం. అవి చనిపోతే పోషకాలు అందకుండా అవి మొక్కలు పెరుగుతూ ఉంటాయి. రకరకాల రసాయనాలు వేయమని చెప్పి చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా కాస్ట్తో కూడుకున్నదే. వాటన్నిటినీ మనం డబ్బులు పెట్టి కొనడం వల్ల పెట్టుబడులు పెరిగిపోతూ ఉంటాయి. పోనీ తీరా చూస్తే దిగుబడులైనా విపరీతంగా పెరిగిపోతున్నాయంటే దిగుబడులు పెరగవు. దాంతోపాటుగా అందులో ఆ పంటలో ఏమైనా పోషకాలు ఉంటున్నాయంటే పోషకాలు లేకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఎంచుకున్న విత్తనమే హైబ్రిడ్ విత్తనంగా ఉంటుంది కాబట్టి ఇవంతా వ్యవసాయం చేసేటువంటి రైతుకి నష్టం కలిగించేటువంటి పనులండి. ఎందుకు రైతు నష్టపోతున్నాడు, అప్పులు ఎక్కువైపోతూ ఎందుకు ఆత్మహత్యల వరకు వెళ్ళిపోతున్నారంటే కారణాలు ఇవే. మనం ఎంత మనం వివరంగా చెప్పాలని చూసినా వినేటువంటి వాళ్ళు తక్కువ ఉన్నారు. విన్నా ఇవన్నీ మాకు తెలుసులే, అని చెప్పి పెడచెవిన పెట్టడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకాస్త సమయం పడుతుంది. ప్రయత్న లోపం లేకుండా మనం ప్రచారం చేసుకుంటూ పోవడమే మన చేతిలో ఉన్నటువంటిది. వాళ్ళు ఎంత కాదనుకున్నా రైతులే, వాళ్ళను కాపాడుకోవాలి. మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో ఇది కాస్త ఆదాయాన్ని ఇచ్చేటువంటిదిగా ఉంది, నష్టపరిచేదిగా లేదు, జనాలకు ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా ఉందంటే ఇంకాస్త ప్రూవ్ చేసుకోగలిగితే వాళ్ళందరూ ఇటువైపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ప్రయత్నంలోనే ఉంటున్నాం. గత 6 సంవత్సరాలు లేదా 7 సంవత్సరాల నుంచి మనం ఏదైతే వ్యవసాయం ప్రారంభించామో ప్రకృతి వ్యవసాయం, అప్పటి నుంచి ఇదే ప్రయత్నంలో ఉన్నాం. వచ్చేవాళ్ళు చాలామంది ముందుకే వస్తున్నారు. కాకపోతే ఇంకా సంఖ్య పెరగాల, అప్పుడు మాత్రమే విషరహిత ఆహారాన్ని మనం సమాజానికి ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. ఇదండి. Thank you, ధన్యవాదాలు.